చల్లని తల్లి ఓ కన్యకాంబ, మమ్ము పాలించి రక్షించు ఓ కన్యకాంబ, ఓ వాసవాంబ. ఘోర పాపాలుగా చేటి ఓ తల్లివి, వారి పాపాలు హరించే మా తల్లివి. నిన్ను సేవించెదా మము దయ చూడవా, నిన్ను పూజించెదా మము కరుణించవా. ఓ భక్తుల పాలిట ఓ కన్యకాంబ, నిన్నుగాంచిన హృదయంబు స్మరించగా, అనురాగము నీపైన జనియించగా, నిన్ను పూజించెదా మమ్ము కాపాడవా. ఓ చల్లని చూపుల ఓ వాసవాంబ, నిన్ను నమ్మిన ఏ లోపముండదుగా, మమ్ము వదలక వెనువెంట ఉందువుగా, నిన్ను మరువాముగా మమ్ము మరువాకుమా. ఓ స్వర్ణముఖేశ ఓ కన్యకాంబ, చల్లని తల్లి ఓ కన్యకాంబ, మమ్ము పాలించు రక్షించు ఓ వాసవాంబ. కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారికి జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.